హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Fish fry అండి, చేపల వేపుడు. చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదండి. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మనం ఏదైనా సింపుల్గా ప్రిపేర్ చేసుకొని టేస్టీగా తినాలనుకుంటే Fish fry కంటే బెస్ట్ ఆప్షన్ వేరొకటి ఉండదన్నమాట. ఈ వీడియోలో నేను చూపించే విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుందండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక మిక్సర్ జార్ తీసుకుని ఇందులోకి రెండించుల అల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత 6 నుంచి 7 వరకు వెల్లుల్లి రెబ్బల్ని పైన పొట్టుని తీసి వీటిని కూడా ఇందులోకి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలను కూడా వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ వరకు మిరియాలండి. ఈ మిరియాలను కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి రెండించుల దాల్చిన చెక్కని కూడా యాడ్ చేసుకొని నెక్స్ట్ 7 నుంచి 8 వరకు లవంగాలని కూడా వేసుకోండి. తర్వాత కొద్దిగా కొత్తిమీరని కూడా ఇందులోకి యాడ్ చేసుకుని ఇప్పుడు సగం చెక్క నిమ్మరసాన్ని కూడా ఇందులో పిండేసుకోండి. ఇలా నిమ్మరసం పిండిన తర్వాత ఇందులోకి అవసరానికి తగ్గట్టుగా కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. సో ఈ విధంగా ఫైన్గా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా మొత్తం పేస్ట్ని వేసుకున్న తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోండి. లేదా మీకు కొంచెము ఎక్కువగా స్పైసీగా ఉండాలనుకుంటే మరో స్పూన్ వరకైనా సరే యాడ్ చేసుకోవచ్చండి. ఇలా కారం వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపుని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నానండి. మీరు తినే టేస్ట్ని బట్టి ఈ సాల్ట్ అనేది కొంచెం తగ్గించుకొనైనా తీసుకోవచ్చు, లేదా కొంచెం ఎక్కువైనా సరే వేసుకోవచ్చు. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్, 1 టేబుల్ స్పూన్ వరకు బియ్యపిండిని కూడా వేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకుని ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇందులో మనము కార్న్ఫ్లోర్ వేయడం వలన మనకు కోటింగ్ అనేది చక్కగా వస్తుందండి. అంటే ఫ్రై చేసేటప్పుడు ఈ స్పైసెస్ ఆయిల్లో స్ప్రెడ్ అవ్వకుండా కోటింగ్ అనేది చక్కగా వస్తుందన్నమాట. నెక్స్ట్ బియ్యపిండి వేయడం వలన మనకు కోటింగ్ అనేది క్రిస్పీగా ఫ్రై అవుతుంది. అంటే చేప ముక్కలు క్రిస్పీగా వస్తాయండి, పైనుంచి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకొని చేపలని అయితే తీసుకుందాము. మనం ఇక్కడ ప్రిపేర్ చేసుకున్న ఈ మసాలా అయితే 1 కేజీ చేపలకి సరిపోతుందండి. బట్ నేనైతే ఇక్కడ 2 కొంచెం పెద్ద సైజు చేప ముక్కల్ని తీసుకున్నాను ఈ రోజు వరకు అనమాట. వీటిని నీట్గా కడిగి తీసుకున్న తర్వాత ఈ ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ని అయితే వీటికి అన్ని వైపుల నుంచి చక్కగా పట్టేలా అప్లై చేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా కొంచెం ఎక్కువగానే అప్లై చేసుకోండి. ఫ్రై అయ్యేసరికి మనకు ఇవి కొంచెం పల్చగా అయిపోతాయి అన్నమాట. క్రిస్పీగా ఫ్రై అయ్యేసరికి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువగానే అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత వీటిని కనీసం ఒక 2 గంటల పాటు పక్కన పెట్టేసుకోవాలి.
ఈలోపు మన దగ్గర ఉన్న కలెక్షన్స్లో నుంచి ఒక 2 చీరలను అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట ఈ శారీస్. సో ఒకదాన్ని చూద్దాము చూడండి. ఇవి ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకు హెచ్ఓ క్రేప్ వస్తుందండి. హెచ్ఓ క్రేప్ అంటే మీకు ఒక ఐడియా ఉండనే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానివ్వండి, అలాగే జరీ క్వాలిటీ కానివ్వండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ అలాగే డిజైన్ కూడా చూడండి. ఇది వచ్చేసి మనకు పళ్ళు వస్తుందన్నమాట. పళ్ళు డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. సో ఇదైతే పళ్ళు అన్నమాట. బ్లౌజ్ కూడా ఒకసారి బ్లౌజ్ చూసి తర్వాత మనము శారీని చూద్దాము. ఇది బ్లౌజ్ అండి. ఇలా చిన్న చిన్న బుటీస్తో హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది అనమాట బ్లౌజ్కి అయితే. అసలు జరీ క్వాలిటీ చూడండి, ప్యూర్ అండి. ఇది ప్యూర్ హెచ్ఓ క్రేప్ అనమాట. ఇదే షోరూంలో తీసుకున్నట్లయితే మనకు 4000 పైనే ఉంటుంది, కానీ 4000 లోపలైతే మనకు ఈ శారీస్ రావండి. సో అలాంటి మంచి శారీస్ మన దగ్గర అయితే చాలా రీజనబుల్ ప్రైస్లో దొరుకుతాయి మీకు. శారీ నచ్చితే కనుక మీరు ఈ ఒక్క నిమిషం అండి, ఈ సైడ్ కూడా ఒకసారి మీకు శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఎలా వస్తుందో అది కూడా చూపిస్తాను చూడండి. ఇదండి అది ఫ్యాబ్రిక్ ఫీల్ కూడా మీకు ఇలా దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. హెచ్ఓ క్రేప్ అండి, చాలా బాగుంటుంది. ఫైన్ క్వాలిటీ అనమాట, చాలా స్మూత్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. అస్సలు ఈ జరీ అయితే కొంచెం కూడా గుచ్చుకోదండి, అంత బాగుంటుంది అనమాట ఫ్యాబ్రిక్ ఫీల్ అయితే. ఎవరైనా సరే ఫుల్ డే మొత్తం హ్యాపీగా క్యారీ చేయొచ్చండి, అంత బాగుంటుంది, అంత కంఫర్ట్గా ఉంటుంది అనమాట. సో ఒకవేళ మీకు శారీ నచ్చినట్లయితే, బుక్ చేసుకోవాలి అనుకున్నట్లయితే నేను మీకు శారీ ప్రైస్ కూడా చెప్తాను. సో శారీ ప్రైస్ వచ్చేసి కేవలం 1999. ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను మీకు కొరియర్ చేస్తాను. ఓకేనా? నెక్స్ట్ శారీ వచ్చేసి, సో నెక్స్ట్ శారీ వచ్చేసి మనకు ప్యాటర్న్ అయితే సేమ్ వస్తుంది, బట్ కలర్ అయితే ఇది లావెండర్ కలర్ అండి. అది మనకు dark purple colour, violet colour అండి, పర్పుల్ కాదు వైలెట్ కలర్ అనమాట. సో ఇది వచ్చేసి లావెండర్ కలర్. ఫ్యాబ్రిక్ అయితే సేమ్ వస్తుంది అనమాట, అంటే హెచ్ఓ క్రేప్ అండి. డిజైన్ కూడా సేమ్ వస్తుంది చూడండి. అసలు పళ్ళు చూడండి ఎంత బాగుందో. ఈ డిజైన్స్ అన్ని పట్టు శారీస్లో వచ్చే డిజైన్స్ అనమాట ఇవైతే. ఇంకా శారీ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే సేమ్ వస్తుందండి. చూడండి ఎంత షైనీగా ఉందో. చాలా తక్కువ వెయిట్లో ఉంటుందండి శారీ అయితే. మీరు ఫుల్ డే అయినా సరే ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట, అంత బాగుంటుంది ఫ్యాబ్రిక్ అనేది. ఆల్రెడీ నేను ఇలాంటి శారీస్ చాలా తీసుకుని ఉన్నానండి షోరూమ్స్లలో.
సో మనకు శారీ మొత్తం ఇలా జాల్ ప్యాటర్న్తో అయితే రన్ అయిపోతుంది. దీని బ్లౌజ్ కూడా చూపిస్తాను, ఒకసారి చూసేయండి. సో దీని బ్లౌజ్ కూడా మనకు సేమ్ చిన్న చిన్న బుటీస్తో వస్తుంది అండ్ హ్యాండ్ పర్పస్ బార్డర్ అనమాట. చూడండి ఎంత షైనీగా ఉందో ఫ్యాబ్రిక్ అయితే. హెచ్ఓ క్రేప్ అండి, ప్యూర్ హెచ్ఓ క్రేప్ అనమాట. సో చూసి నచ్చితే బుక్ చేసుకోండి. ఫస్ట్ ఒక నన్ను నమ్మి ఒకసారి బుక్ చేసుకుని చూడండి. మీకు ఫ్యాబ్రిక్ అలాగే మెయిన్ ఇక్కడ ఏంటంటే మనం పెట్టే ప్రైస్ ఎవ్వరూ ఇవ్వలేరండి. సో అది కూడా మీకు నచ్చితేనే ఇంకొకసారి బుక్ చేసుకోండి. ఒకసారి అయితే చూడండి, సరేనా? సో దీని ప్రైస్ కూడా మనకు 1999 అండి, 1999. ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అదీ కాక ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ కోసం ఎలాంటి డబ్బులు పే చేయాల్సిన పని లేదు, ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఓకేనా? సో ఇవండి ఈరోజు. నెక్స్ట్ వీడియోలో ఇంకొక 2 శారీస్ని అయితే చూపిస్తాను, ఓకేనా? శారీస్ చూసేలోపు మనకు ఫిష్ పీసెస్ అయితే చక్కగా మ్యారినేట్ అయిపోయాయండి. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసి ఆయిల్ని బాగా వేడి చేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చేప ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఎండుపాటకాయ అన్నింటినీ వేసుకోండి. నేనైతే ఇలా రెండే ఫ్రై చేస్తున్నాను కాబట్టి 2 వేసేసానండి. గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని వీటిని వేసిన వెంటనే కదపకుండా ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు ఫ్రై చేసుకుని తర్వాత వీటిని ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఒకవేళ మీరు వేసిన వెంటనే కదిపారంటే ఆ స్పైసెస్ అన్నీ స్ప్రెడ్ అయిపోతాయండి. అలాగే మనకు పీస్ కూడా కొంచెము పర్ఫెక్ట్గా రాదనమాట. సో అందుకని చెప్పేసి ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాతే ఇంకొక వైపుకి టర్న్ చేసుకోండి. ఇలా టర్న్ చేసిన తర్వాత మరో 2-3 నిమిషాల వరకు ఫ్రై చేసుకుని తర్వాత వీటిని కొంచెం అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకున్నట్లయితే మనకు పైన కోటింగ్ అనేది చక్కగా క్రిస్పీగా ఫ్రై అవుతుంది. అలాగే లోపల నుంచి చేప ముక్క కూడా చక్కగా కుక్ అవుతుందన్నమాట. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలా మంచి డార్క్ కలర్లోకి ఫ్రై చేసుకోవాలన్నమాట. సో అప్పుడే టేస్ట్ అనేది మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, రెండు వైపుల నుంచి కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇంకొక వైపు కూడా చూపిస్తున్నాను. సో ఇలా రెండు వైపుల నుంచి చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని అయితే ఆయిల్లో నుంచి తీసేసుకుందాము. అస్సలు చేప ఫ్రై చేయడానికి ఆయిల్ అయితే అస్సలు పట్టదండి. మనం వేసిన ఆయిల్ మొత్తం ఇలా ప్యాన్లోనే ఉండిపోతుందనమాట. ఇంకా తక్కువ ఆయిల్ వేసుకున్నా పర్వాలేదండి.
ఇదే విధంగా మిగతా వాటిని కూడా ఫ్రై చేసి తీసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా Fish fry అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. సో మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.